హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? గణతంత్ర దినోత్సవం, దీన్ని ఇంగ్లీష్లో republic day అని అంటారు. మరి అసలు ఈ republic day అంటే ఏంటి? అసలు చాలామందికి ఇప్పుడున్న జనరేషన్కి తెలియకపోవచ్చు, కానీ అసలు republic day ఏంటో తెలుసుకుందాం. భారతదేశ చరిత్రలో జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం భారతీయులందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన రోజు. రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వారి పరిపాలనలో మగ్గిన మన దేశానికి ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున స్వాతంత్రం వచ్చింది. అప్పటి వరకు మన దేశ పరిపాలన విధానం పూర్తిగా బ్రిటిష్ రాజ్యాంగ ప్రకారం జరిగేది. వారిని మన దేశం నుంచి వెళ్ళగొట్టిన తర్వాత మన దేశాన్ని మనమే పరిపాలించుకునేందుకు ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోవాల్సి వచ్చింది. అలా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం నిర్మించబడి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ మొట్టమొదటి రాష్ట్రపతిగా భారతదేశం పూర్తి గణతంత్ర దేశం అయ్యింది. ఆ రోజు నుంచి భారతదేశం పూర్తిగా ప్రజాప్రభుత్వంగా రూపుదిద్దుకుంది. గణతంత్ర రాజ్యం అంటే ప్రజలే ప్రభుత్వము, ప్రభుత్వమే ప్రజలు అని అర్థం. కాగా స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగాన్ని తయారు చేసేందుకు ఎంతోమంది మేధావులు ఎన్నో దేశాల రాజ్యాంగాలను పరిశీలించారు. ఎన్నో రకాల అంశాలతో చాలా కాలం పాటు రాజ్యాంగ ఏర్పాటు కృషి చేసి రూపొందించారు. రాజ్యాంగాన్ని తయారు చేసేందుకు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చైర్మన్గా రాజ్యాంగ ముసాయిదా కమిటీ ఏర్పాటైంది. అనేక సవరణల అనంతరం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలంలో పూర్తి చేసిన భారత రాజ్యాంగం ప్రపంచంలోని అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా గుర్తింపు పొందింది. సాహస బాలలకు సలాములు. గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సాహస బాలల అవార్డుల గురించే. సాహస బాలలు స్ఫూర్తి ప్రదాతలు. ఇలా తయారైన రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి అమలు జరిపారు. ఆనాటి నుంచి భారతదేశము సర్వసత్తాగా సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించబడింది. అప్పటి నుంచి ఈ రోజును గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ముఖ్యంగా మన దేశ రాజధాని ఢిల్లీ నగరంలో భారత రాష్ట్రపతి ఆధ్వర్యంలో ఈ గణతంత్ర వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతాయి.
ముందుగా రాష్ట్రపతి దేశం కోసం ప్రాణాలర్పించిన నాయకుల గురించి ప్రసంగిస్తారు. ఆ తరువాత వివిధ రంగాలలో నిష్ణాతులైన విద్యార్థులకు పతకాలను అందజేస్తారు. అదేవిధంగా ఈ రోజును పురస్కరించుకొని దేశ రాజధానిలోను రాష్ట్ర రాజధానుల్లోనూ గొప్ప గొప్ప పెరేడ్లను నిర్వహిస్తారు. అనేక పాఠశాలల నుంచి వేలాది మంది విద్యార్థులు ఈ పెరేడ్లలో పాల్గొంటారు. దేశ రాజధాని న్యూఢిల్లీలోనే కాకుండా ఆయా రాష్ట్ర రాజధానుల్లోనూ ప్రతి ఒక్క ఊరిలోనూ ప్రతి ఒక్క పాఠశాలలోనూ జనవరి ఇరవై ఆరును పురస్కరించుకొని జాతీయ జెండాను ఎగురవేసి వందనం చేస్తారు. ఈ సందర్భంగా భారతదేశ స్వతంత్రాన్ని కృషి చేసిన అమరవీరుల త్యాగఫలాలను కొనియాడుతూ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేస్తారు. సో ఇదండి పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే అసలు గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి, republic day అంటే ఏంటి అనేది ఇది క్లుప్తంగా. Thank you thank you for watching. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.